రెండు లక్షల పైన రుణమున్న రైతులకు త్వరలోనే డేట్లు చెప్తాం. ఏదో ఆ డేట్లు యాడున్నాయో, డేట్లు దొరుకుతలేవా? పంచాంగం గిట్లా చూడాలి వీళ్ళు, జ్యోతిష్యం గిట్లా చూసి చెప్పానే ఇది డేట్లు
భవిష్యత్తులో చేనేతకు సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం, మీరు కావాలనుకున్నటువంటి ప్రజారాజ్యంలో తప్పకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా,
వచ్చినా. ప్రజారాజ్యం అట, ప్రజారాజ్యం మాట వచ్చింది చూడుర్రి.
ఆర్థిక పరమైనటువంటి సమస్యలున్నా మీ సమస్యలు గట్టి లోటు లేకుండా మీ శాసనసభ్యులు, మీ ప్రజాప్రతినిధులు, మీ మంత్రులు చెప్పినటువంటి కోరికలన్నీ తీర్చే బాధ్యత రేవంత్ రెడ్డి గారు
ఏదో సినిమాలో బ్రహ్మానందం చెప్పినట్టు తుఫ్ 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 అన్నట్టుంది కదా, గట్నే ఉంది అది. ఏమన్నా ఓ పద్ధతి పాడు, ఓ లెక్క, చెప్పే విధానము, మంత్ర నువ్వు అసలు కంత్రివా ఏంది అని అంటా ఉన్నారు రైతులు. కింద కూర్చున్న వాళ్ళంతా ఏం చెప్తున్నా ఆయన అసలు ఎందుకు ఆగమవుతుండు, ఈ ఉరుకులాట ఎందుకు అంటుర్రు. ఇగో
రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నది అని చెప్పి నేతన్నలకు విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా రైతన్నలకు కూడా ఈ ప్రభుత్వం పెద్దపీట వేసింది.
పీట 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 వేసిందట మన దగ్గర.
ఏనాడు లేనటువంటి
పీటలు వేసుకొని కూర్చున్నారు అందరూ, లైవ్ చూస్తున్న వాళ్ళంతా చెప్పాలి, పెద్ద పీట ఉందా చిన్న పీటలు ఉన్నాయా? చిన్న పీటలు ఉంటే పెద్ద పీటలు చేపిస్తారట మన దగ్గర. దవన కింద కూర్చున్న చిన్న పీటలు ఉంటే తుమ్మల నాగేశ్వరరావుకి చెప్తే రైతన్నలందరికీ పెద్ద పీటలు వేస్తారట, మంచిగా పెరగన్నం తిని అరుగు మీద వండొచ్చట. ఆయన చెప్పిన ముచ్చట అది, పెరగన్నం తిని అరుగు మీద వండుకుంటారట రైతులు, అది చెప్తా ఉన్నాడు. ఇగో
విధంగా సుమారు డెబ్బై లక్షల మంది రైతులు పండించేటటువంటి పంటకి ఈనాడు ఆ
ఇప్పుడు దొరికిండా ఈ దొంగ. రైతులు ఎంతమంది పేరు చెప్పిండా మీరు చెప్పుర్రి, లైవ్లో ఎంతమంది చూస్తారు కదా, వందలాది మంది చూస్తూ ఉన్నారు కదా, రైతుల సంఖ్య ఎంత చెప్పిండు ఈ రాష్ట్రంలో ఈ సన్నాసి ముచ్చట్లు? ఏం ఏదన్నా బాధ అవుతుందా అసలు ఈయనని? ఎందుకంటే ఆయన అంటుండో ఆయన అనిపిస్తుర్రో లేకపోతే గత్యంతరం లేక చెప్తుండో తెలియదు, కానీ ఈ సన్నాసి ముచ్చట్లు ఎన్ని రోజులు చెప్తారో. ఇప్పుడు డెబ్బై లక్షల రైతులు ఉన్నారని ఆయన నోట్లకించ వచ్చింది, వచ్చిందా? ఇగో
రాజన్న దయ వల్ల, భగవంతుడి దయ వల్ల భారతదేశం పెద్దపీట వేసింది.
వాస్తవమే.
ఏనాడు లేనటువంటి విధంగా సుమారు డెబ్బై లక్షల మంది రైతులు పండించేటటువంటి పంటకి
ఇప్పుడు చూడండి, నేనేం చెప్పా, వీళ్ళు చెప్పిన మాటనే ఒక్కటే ఒక్క మాట ఇక్కడ రాస్తా చూడురు మీరే. నేను ఎందుకు ఇది అడుగుతా ఉన్నా అంటే వాళ్ళ నోట్లోంచి వచ్చింది డెబ్బై లక్షల మంది రైతులు అని చెప్పారు. పంట పండించారు కాబట్టి ఎలా ఒక లక్ష యాభై మూడు వేల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించిండ్రు కాబట్టి ఈ రికార్డ్ని మా రికార్డుగా చెప్పుకుంటామని చెప్పుకోవడానికి మాత్రం డెబ్బై లక్షల మంది రైతులు పంట పండిస్తున్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పిన సన్నాసి ఎవడు ఇప్పుడు చూడురిగా. ఎవరు చెప్పారు? ఇక్కడ నుంచి డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే మీరు రుణమాఫీ ఎంతమందికి చేస్తున్నారు చెప్పురు. ఇప్పుడు వాళ్ళు పెట్టుకున్నటువంటి లెక్క నలభై రెండు లక్షల అకౌంట్లు అని చెప్పారు.
నలభై రెండు లక్షల అకౌంట్లు. లోన్ తీసుకునే వాళ్ళు ఎన్ని లక్షల మంది ఉన్నారు? అట్లే ఎందుకు వాళ్ళంతా కూడా అర్హతకు రారు అని నేను అడుగుతా ఉన్నా. పంట పండిస్తే ఆ రికార్డుని నీ రికార్డు అని చెప్పుకున్నప్పుడు వాళ్ళ అప్పుని అప్పెందుకు కాలేదా? ఆ అప్పుని అప్పెందుకు కాదు? మరి మిగిలినటువంటి ఈ ముప్పై డెబ్ ఇరవై ఎనిమిది లక్షల రైతుల రుణాలు ఎక్కడ పోయినా చెప్పు. ఎందుకు వీళ్ళకు జరగవు? ఏం తప్పున్నది వాళ్ళ దగ్గర? నేను అడిగేది ఇంకా ఈ ఇవి చెయ్యి, ఇంకా నలభై రెండు లక్షలనే మస్తుకున్నాయి. కొంతమంది అంటారు అన్న అసలు లోపడే కాలేవని ఇక బయట ఏం మాట్లాడతావు అంటే నేనేమంటున్నా బయట లెక్క కూడా చెప్పాలి కదా. మరి బయట ఈ రైతులందరికీ ఎందుకు రుణమాఫీ జరగద్దు? ఇంతమందిని ఎందుకు వంచిస్తూ ఉన్నావు? ఎందుకు గోస పెడతా ఉన్నావు? మరి నీ రికార్డు ఏమో రికార్డు, కానీ అంతమంది రైతులకు రుణాలు లేవా? వీళ్ళకి ఎందుకు చేయవు నువ్వు ఇరవై ఎనిమిది లక్షల మందికి? పోని ఈ నలభై రెండు లక్షల మంది రైతులల్లా నువ్వు చేసింది ఎంతనో అందరికి ఎరక, ఇరవై రెండు లక్షల మందికి నువ్వు చేసి కూర్చున్నావు. మరి మిగిలిన ఇరవై లక్షల మంది రైతులకి ఎప్పుడు జరగాలి? ఇది కదా లెక్క, ఇది కదా అసలు ముచ్చట. మీకు కావాల్సి వచ్చినప్పుడేమో డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్తావు. రుణమాఫీ చేయాలంటే మాత్రం నలభై రెండు లక్షల కాడికే వస్తుంది. అందులో అర్హతలు ఉన్న వాళ్ళు ఇప్పటిదాకా ఇరవై రెండు లక్షల మందే కంప్లీట్ చేసినాం, ఇంక ఇరవై లక్షల మందికి మీ తప్పులు సవరించుకోవడానికి మీ తప్పులు ఇంకా నయం అవి సరే, బ్యాంకుల తప్పులు, ఆధార్ కార్డు తప్పులు ఇంకేవో చెప్తా ఉన్నారు కదా, మన తప్పులు అనలేదు ఇంకా నయం, మీ తప్పులు సవరించుకోరని చెప్పినట్టు చెప్పారు మనకి. మనమేదో తప్పు చేసినట్టుగా, మనమే దొంగలం అన్నాడు, మనమే తప్పు చేసినాం. ఇక్కడ ఇన్ని లక్షల మంది రైతులకి ఎగ్గొట్టినట్టా లేదా? ఇగో ఇది చూడండి ఒకసారి. ఈ ఇంట్లో ఇరవై లక్షల మందిని కథం పట్టిరు. ఈ ఇరవై ఎనిమిది లక్షల మంది అయితే ఇక అడ్రస్ కూడా లేదు, వాళ్ళది అసలు లెక్కలు కూడా రారు వాళ్ళు. అందులో లోన్ తీసుకున్న వాళ్ళు ఉంటే కొంతమంది ఉండొచ్చు లెక్కలు తీస్తే, కానీ మిగిలిన వాళ్ళంతా ఆయన చెప్పిన మాటనే డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారన్నప్పుడు మరి దాని సమాధానం ఉండాలి కదా.
ఈనాడు ఆ రాజన్న దయ వల్ల, భగవంతుడి దయ వల్ల భారతదేశంలో అత్యధికమైనటువంటి వరి పంట దిగుబడి ఇచ్చినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
తొడగట్టలేదు ఇంకా,
కోటి యాభై మూడు లక్షల టన్నులు, మెట్రిక్ టన్నులు ఈనాడు వరి ఉత్పత్తి చేసినటువంటి
అది కూడా తెలుస్తలేదు, అది కూడా తెలుస్తలేదు సార్ వారికి. కోటి యాభై మూడు లక్షల టన్నులు అని చెప్పేస్తా ఉన్నాడు, మెట్రిక్ టన్నులను కూడా యాదికి వస్తలేదు, మళ్ళా యాది చేసుకుంటా ఉన్నాడు అన్నట్టు.
తెలంగాణ రైతానికి రైతాంగానికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. వారి కష్టానికి తగ్గట్టుగా ముప్పై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామని మాటిచ్చాం.
మీకు కూడా దండం పెడతాం సారు, ఇచ్చాం,
పద్దెనిమిది వేల కోట్లు ఇప్పటికే వారి ఖాతాలో జమ చేశాం.
చేశాం.
మిగతాది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. త్వరలోనే దానికి సంబంధించినటువంటి తారీఖులు కూడా మీకు ప్రకటిస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాకుండా ఈ దేశంలో
తారీఖులు కూడా ప్రకటిస్తాడట. తారీఖులు ఏం తారీఖులు చెప్పుర్రి, ప్రకటించడానికి తారీఖులు దొరుకుతలేవా మీకు? తారీఖులు ఏ బుద్ధి అవుతలేదా? లేకపోతే క్యాలెండర్ లేదా ఏమంటాడా? మనం అది క్యాలెండర్ ఉంటుంది కదా, అది పంపిద్దాం.
ఏదో క్యాలెండర్లు వస్తాయి కదా, ఆ క్యాలెండర్ పంపితే తెలుగు క్యాలెండర్లు వెంకటేశ్వర అండ్ కోనా ఏమో ఉంటాయి కదా, వెంకటరమణ అండ్ కో, ఆ క్యాలెండర్ పంపించమంటావా నీకు దబరా? అప్పుడు రేవంత్ రెడ్డికి రాళ్ళు పంపిన నేను. దేనికి పంపినా తెలుసా? తొమ్మిది మంది ఎమ్మెల్యేలు నేర్చుకున్నావు కదా అని చెప్పి తొమ్మిది రాళ్ళు పంపిన. కొట్టనీకి చేతనైతే లేదా కొట్టించుకుంటావా అని. అట్లే రేపు రేపు పొద్దుగాలే వెంకటరమణ అండ్ కో ఒక క్యాలెండర్ తీసుకొచ్చి మీ అందరి ముందు నేనే ఒక అంటే కొత్త క్యాలెండర్ను మళ్ళీ పాత క్యాలెండర్ అనుకున్నారు. ఎందుకంటే ఎట్లయినా అంటే ఈ ఇయర్ కూడా పంపుదాం, అబ్బో ఈ నెలలో చేస్తా అన్నాడు కదా, ఈ ఈ ఇయర్ది నెక్స్ట్ ఇయర్ది రెండు క్యాలెండర్లు కలిపి ఖచ్చితంగా ఆయనకు పార్సల్ చేద్దాం. మరి క్యాలెండర్ల డేట్లు దొరుకుతలే అడుగుదాం. మరి క్యాబినెట్ సమావేశం నిర్వహించి డేట్లు చెప్తా అన్న దొంగ ఇప్పటిదాకా అడ్రస్ లేడు, ఇప్పుడు చెప్తా అన్నాడు. మొన్న ఏమన్నాడు? మొన్న మీడియా మిత్రులు అడిగితే లేలే మేమేం డేట్లు అని చెప్పలేదు, మీకే మీకే మీరు రాసుకున్నారు, మీకే మీరు అడుగుతా ఉన్నారని చెప్పిండు కదా. మరి ఇలా తారీఖులు అని ఎట్లొచ్చింది మరి? ఆనాడు గదే అడిగిరాళ్ళు, గైడ్ లైన్స్ ఇస్తా అన్నారు, షెడ్యూల్ ప్రకటిస్తా అన్నారు, దానికి సంబంధించిన డేట్లు చెప్తా అన్నారు కదా. అంటే మేము ఇప్పుడు చెప్పినాం మీరే అన్నీ అనుకుంటున్నారు, మీరే అన్నీ రాసుకున్నారని చెప్పిండు. మరి ఇక్కడ ఎందుకు ఇప్పుడు తారీఖులు అని చెప్తా ఉన్నావు?
ప్రపంచంలో డిమాండ్ ఉన్నటువంటి సన్నధాన్యాన్ని పండించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకి ఈనాడు సన్నధాన్యం అరవై పర్సెంట్ సన్నధాన్యం పెంచారు. గతంలో ఇరవై పర్సెంటే పండించేటటువంటి రైతులు ఐదు వందల బోనస్ వస్తుందని చెప్పి దాన్ని మనం పండించటం మూలాన ఈ రోజు ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు కూడా తెలంగాణ బియ్యం కోసం ఎగబడుతున్నారంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కృషి, రేవంత్ రెడ్డి గారి యొక్క సంకల్పం, ప్రజారాజ్యం యొక్క విధి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
విధి అట, ప్రజారాజ్యం యొక్క విధి.
కాబట్టి తప్పకుండా రాజకీయ పార్టీలు పాలించి ఓడించినటువంటి పార్టీలు కొన్ని చెప్తున్నాయి, అధికారంలో రావాలనుకున్నటువంటి పార్టీలు కొన్ని అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాయి.
పదాలు దొరుకుతలేవు.
ఏది చెప్పినా స్థిర సంకల్పంతో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్పకుండా నేతన్నలకి, రైతన్నలకి న్యాయం చేయటం కోసమే ఈ ప్రభుత్వంలో మేము పనిచేస్తాం తప్ప తల దించే పని రాదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఎవళ్ళు మిమ్మల్ని ప్రలోభ పెట్టాలనో, లేదు మాయ మాటలతో ఇంకా మిమ్మల్ని భావోద్వేగానికి గురి చేయాలనో, రైతన్నలకో నేతన్నలకో వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి మాటలు చెప్తే వాటిని మీరు తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది.
ఎట్లా
మీకోసం పనిచేసినటువంటి ప్రజా పాలనని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ రోజు సిరిసిల్ల, వేములవాడ.
ఇది ఆయన చెప్పేది ఏంటంటే డేట్లు ప్రకటిస్తామనేది ఆయన ఇచ్చిన అప్డేట్, కొత్త అప్డేట్. పుసుక్కున్న మళ్ళీ నాసు ఉంటాడు పోయి, సార్ ఏమాయ సార్ డేట్లు క్యాలెండర్ పంపినా ఇంకా డేట్లు వస్తలేవు అని అడిగితే, నేను ఎప్పుడు చెప్పినా డేట్లు అనుకున్నది మీరే, అన్నది మీరే, మళ్ళీ అడుగుతున్నది మీరే, మాకేం సంబంధం అన్నట్టు మాట్లాడతారు మళ్ళీ. అంటే అట్లా వేదికల మీద మాట్లాడేటప్పుడు మాత్రం మొత్తం అయిపోతుంది, చేసేస్తాం, కడిగేస్తాం, మూడిచేస్తాం, తర్వాత మాత్రం దాన్ని ఏం ఉండదు ఇక.